ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ఏపీ నడిబొడ్డున మావోయిస్టుల కలకలం రేగింది. పక్కా సమాచారంతో కృష్ణా జిల్లాలో తనిఖీలు చేసిన పోలీసులు 28 మందిని అదుపులోకి తీసుకున్నారు. ఓ భవనాన్ని షెల్టర్ గా చేసుకుని మావోయిస్టులు ఉన్నారన్న సమాచారం అందడంతో విజయవాడ నగర శివారు కానూరు కొత్త ఆటో నగర్లో సోదాలు చేపట్టాయి కేంద్ర బలగాలు. గత నెల 26న ఏఓబీలో ఎంటర్ అయిన హిడ్మా టీం విజయవాడ, కాకినాడ, విశాఖ, అల్లూరి, విజయనగరంలో మకాం వేశాయి. వీరిలో 28 మందిని విజయవాడలోను, కాకినాడలో ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. ఇక అరెస్ట్ అయిన వారిలో మావోయిస్ట్ అగ్రనేత దేవ్జీ, భద్రతా సిబ్బంది 9 మంది, హిడ్మా గెరిలా టీం 19 మంది ఉన్నట్టుగా ఎస్పీ విద్యాసాగర్ చెప్పారు. అరెస్ట్ అయిన వారంతా ఛత్తీస్గఢ్ వాసులుగా గుర్తించారు. భారీ మావోయిస్టు డంప్ ని కూడా పోలీసులు సీజ్ చేశారు. షెల్టర్ జోన్ గా కాకుండా ఏదో ఏదో నేరానికి పాల్పడే ఉద్దేశంతోనే విజయవాడకు వచ్చినట్టుగా అనుమానిస్తున్నట్టు చెప్పారు కృష్ణా జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు. పోలీసులు అప్రమత్తంగా ఉండటంతో భారీ ప్రమాదం తప్పినట్టుగా చెబుతున్నారు. కూలీ పనుల కోసం వచ్చామని చెప్పిన మావోయిస్టులు అద్దెకుంటామంటూ ఈ భవనంలోకి ప్రవేశించినట్టుగా చెప్తున్నారు. ప్రస్తుతం విజయవాడతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా 5 జిల్లాల్లో పోలీసులు సోదాలు నిర్వహిస్తున్నారు. పెనుమలూరు ఆటోనగర్ దగ్గర అరెస్ట్ చేసిన అందరినీ రహస్య ప్రాంతానికి తరలించి విచారిస్తున్నారు.
కృష్ణా జిల్లా ఎస్పీ విద్యాసాగర్ ఒక కీలకమైన ప్రకటన చేశారు. ప్రతీకార చర్యల్లో భాగంగానే ఒక అఫెన్స్ కోసమే వాళ్ళు ఇక్కడికి వచ్చినట్టుగా తమకు ప్రాథమిక సమాచారం ఉందని చెప్పారు. సో అత్యంత సంచలనమైన సంఘటన ఈరోజు రాష్ట్రంలో చోటు చేసుకుంది. దాదాపుగా ఒక కీలక నేత, మావోయిస్ట్ కీలక నేత హిడ్మా ఎన్కౌంటర్ మాత్రమే కాకుండా మరొక 29 మంది కీలక సభ్యులు పట్టుబడ్డారు. ప్రస్తుతం అంతా కృష్ణా ఎస్పీ విద్యాసాగర్ ఉన్నారు. సార్, చాలా కీలకమైన ప్రకటన చేశారు మీరు. మీకున్న ప్రాథమిక రిపోర్ట్స్లో కేవలం ప్రతీకార చర్యల కోసమే వచ్చిండే అవకాశం ఉంది అన్న ఒక చిన్న అనుమానాన్ని కూడా వ్యక్తం చేశారు మీరు. సో ఇది
అంటే అండి, ప్రతీకార చర్య లేకపోతే ఏంటి అన్నది అది డీటెయిల్డ్ ఇన్వెస్టిగేషన్ తర్వాత బయటకు వస్తుందండి. That is one thing. But their presence here indicates that there is some kind of planning. So what is that that they have plan అన్నది that will come during interrogation. వాళ్ళు ఈరోజే just few hours, couple of hours back దొరికారు కాబట్టి వాళ్ళు ఇంకా విచారణలో ఉన్నారు.
సార్ ఎలా చూడాలి సార్, ఇంత కీలకమైన విజయవాడలో చాలా డెన్స్ ఉన్న ప్రాంతం ఇది. అదే సమయంలో మూమెంట్, విఐపి మూమెంట్ ఎక్కువగా ఉంటుంది, సమీపంలోనే ఎయిర్పోర్ట్కి వెళ్ళే రహదారి ఉంది. సో దాదాపుగా ఎప్పటి నుంచి వచ్చి ఉండొచ్చు? సో ఇట్లా రావడానికి ఆపరేషన్ కగార్ నేపథ్యంలో అడవుల నుంచి బయటకు వస్తున్న నేపథ్యంలో విజయవాడని ఎందుకు షెల్టర్ జోన్గా వాడుకున్నట్టుగా అనుకోవచ్చు సార్?
అంటే ఒక్క ఈ పెనమలూరు మన కృష్ణా జిల్లాలోనే కాకుండా డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్లో కూడా సిమిలర్ ఆపరేషన్ జరిగినాయి. వేరే చోట కూడా వాళ్ళు ప్రజెన్స్ ఉన్నట్టు ఇన్పుట్స్ ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే ఛత్తీస్గఢ్లో ఏదైతే ఆపరేషన్ కగార్ ఉందో దానివల్ల ఉన్న ప్రెజర్ని బట్టి చాలామంది ఇటువైపుకి మైగ్రేట్ అవ్వడం, ఇక్కడ షెల్టర్ తీసుకోవడం జరిగింది. మన జిల్లా వచ్చేసి ఈ ఏరియా వస్తే this is an industrial area. Moreover ఏంటంటే ఇక్కడ చాలామంది వలస కార్మికులు వేరే రాష్ట్రాల నుండి రెగ్యులర్ వస్తూ పోతూ ఉంటారు కాబట్టి maybe they saw it as a good area to be camouflaged. దాని బేసిస్గా వచ్చి ఉండొచ్చు అని మా అనుమానం. అది వాళ్ళని మరింత లోతుగా విచారిస్తే మాకు అర్థమవుతుందండి.
పోలీస్ డిపార్ట్మెంట్ కంగ్రాలేషన్ చెప్పాల్సిన నేపథ్యం, ఎందుకంటే చాలా కీలకమైన నేతని చాలా వ్యూహాత్మకంగా మన ప్రాంతంలోకి వచ్చిన ఆయన్ని మట్టుబట్టిన నేపథ్యం కావచ్చు, లేకపోతే ఇంత కీలకమైన వాళ్ళని వ్యక్తులను అరెస్ట్ చేయడం కావచ్చు. ఇంకేదైనా డంపులు ఎక్కడ దొరికాయి, వాటికి సంబంధించిన ఇంకేదైనా సమాచారం ఏదైనా ఉందా?
కొన్ని వెపన్స్ అయితే ఇక్కడ ఉన్నాయన్న సమాచారం ఉందండి. అవి ఇంకా ఎన్యూమరేషన్ అనేది అవుతుంది. ప్రాపర్గా క్లూస్ టీమ్ అది వచ్చింది. వీళ్ళ దగ్గర విచారణలో భాగంగా మరికొంత సమాచారం వచ్చే అవకాశం ఉంది. ఇంకెక్కడైనా ఇటువంటి వెపన్స్ డంప్స్ పెట్టారా, అక్కడ నుండి వచ్చేసే ముందు ఎక్కడైనా దాచారా ఏంటన్నా తెలుస్తుంది.
ఇక్కడ డంపుకు సంబంధించి కావచ్చు మరికొంత సమాచారం కూడా పోలీసుల వద్ద ఉంది. అయితే ఇది కేవలం షెల్టర్ జోన్గా మాత్రమే కాదు, ఒక ప్రతీకార దాడులకు పాల్పడే అవకాశం కూడా ఉండి ఉండొచ్చు అన్న అనుమానం ప్రాథమికంగా అట్లాంటి నిర్ధారణ కూడా జరిగిందని చెప్తున్నారు. సో ఒక పెద్ద పెను ప్రమాదాన్ని తప్పించుకున్నారని చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ పోలీసులు అయితే ఈరోజు చాలా కీలకమైన ఆపరేషన్ని చాలా విజయవంతంగా చేశారని చెప్పాల్సిన నేపథ్యం అయితే కనిపిస్తుంది. నరసింహరావుతో ఈశ్వర్, TV9 Vijayawada నుంచి.